విజయవాడకు వరుస బాంబు బెదిరింపు ఫోన్ కాల్స్ కలకలం రేపుతున్నాయి. విశాఖ L.T.T. ఎక్స్ప్రెస్లో బాంబు బెదిరింపులు వచ్చిన కొద్దిసేపటికే విజయవాడ రైల్వే స్టేషన్‌కు బాంబు బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. అప్రమత్తమైన రైల్వే పోలీసులు స్టేషన్ మొత్తం బాంబు స్క్వాడ్తో కలిసి తనిఖీ చేశారు. స్టేషన్లోని అన్ని ప్లాట్ఫామ్స్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ముంబై నుంచి విశాఖ వచ్చే L.T.T. ఎక్స్ప్రెస్లో కూడా తనిఖీలు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఉదయం బీసెంట్ రోడ్లో బాంబు బెదిరింపులు వచ్చాయి. కొన్ని గంటల తర్వాత మళ్లీ రైల్వే స్టేషన్‌కు బాంబు బెదిరింపులు రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు.
రోజు ఉదయం ఒక మొబైల్ నంబర్ నుంచి బాంబ్ థ్రెట్ కాల్ రావడం జరిగింది. ఆ థ్రెట్ కాల్లో ఏం చెప్పారంటే, పాకిస్తాన్లోని లాహోర్ నుంచి ఫోన్ చేస్తున్నాను, విజయవాడలో బాంబు పెట్టడం జరిగింది అని పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత మేమందరం local police, GRP, RPF officials అంతా అలర్ట్ అయ్యి రైల్వే స్టేషన్ విజయవాడలో తనిఖీలు చేపట్టడం జరిగింది. దీనికి bomb disposal squad, dog squad, GRP, local police, మా ఆర్పిఎఫ్ సిబ్బంది అందరం కలిసి విజయవాడ రైల్వే స్టేషన్లోని అన్ని ప్లాట్ఫామ్లు తరోగా చెక్ చేయడం జరిగింది. అయితే మనకి ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదు. ఈ టైంలో L.T.T. విశాఖపట్నం ట్రైన్ రావడం జరిగింది. ఈ మొబైల్ ఆర్ఆర్పేటలో లొకేట్ అయింది. సో ఆ టైంలో L.T.T. విశాఖపట్నం ట్రైన్ అక్కడ ఉండటం వల్ల ఒకవేళ దానిలో ఏమన్నా ఉంటుందేమని చెప్పి దాని దువ్వాడలో కూడా ఆ ట్రైన్ చెక్ చేయించడం జరిగింది. అక్కడ కూడా ఏమీ ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. ఇప్పుడు ఆ ట్రైన్ విశాఖపట్నం చేరబోతుంది. మేము Visakhapatnam GRP, RPF, local police కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైన్ విశాఖపట్నంలో కూడా తరువుగా చెక్ చేయడం జరుగుతుంది. ప్రయాణికులు ఎటువంటి భయపడాల్సిన పని లేదని చెప్పి ఇందు మూలంగా తెలియజేయడం అవుతుంది.